mamidikaya pachadi దీనికి మెంతి పిండి కానీ ఆవు పిండి కానీ అస్సలు అవసరమే లేదు, చిటికెలో చేసేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మీడియం సైజు అంటు మామిడి పండు కానీ లేదంటే గుండ్రటి మామిడి పండు కానీ తీసేసుకొని ఇలా సన్న ముక్కలుగా తరిగి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఈ పచ్చడిని రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇందులోకి పొట్టు తీసిన ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీకు ఇష్టమైతే మెత్తగా అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని దీన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడవగానే ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేసేసి ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఏడు లేదా ఎనిమిది తెల్లుల్లిపాయలని చితకొట్టుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక చిటికెడు ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి అంతా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే రెడీ.